ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక సోదరీమణి అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం. గర్భిణీ స్త్రీలు ఏ ఏ పనులు చేయకూడదు, ఏ పనులు చేస్తే ప్రమాదంలో ఉంటారు, అందులోనూ ఈ గర్భిణీ స్త్రీలు దేవాలయానికి వెళ్ళవచ్చునా, అలాగే గర్భిణీ స్త్రీలు కొబ్బరికాయ కొట్టవచ్చునా, ఈ గృహప్రవేశాల సమయంలో మన గర్భిణీ స్త్రీలు ఆ గృహప్రవేశం అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా గర్భిణీ స్త్రీ ఉన్నటువంటి భార్యను పెట్టుకొని భర్త గృహప్రవేశం చేయవచ్చునా, యజ్ఞయాగాది క్రతుల్లో పాలు పంచుకోవచ్చునా అన్నటువంటి ధర్మ సందేహాల గురించి మీకు ఒక మంచి వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. నేను పెద్దవాళ్ళ యొక్క సూచనలు తీసుకొని వాళ్ళ యొక్క అనుభవాన్ని నేను తీసుకొని మీకు చెప్తున్నటువంటి విషయం. ముందుగా మీ అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పది మంది చేత సబ్స్క్రైబ్ చేయించే ప్రయత్నం చేయండి. ధర్మ సందేహాల కొరకు మీరు ఆఫీస్ నెంబర్కి వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయవచ్చును, దానికి ఎటువంటి రుసుము కట్టవలసిన అవసరం లేదు. అలాగే జన్మ జాతకాలు చూసుకోవాలనుకున్నప్పుడు తప్పకుండా మీరు అపాయింట్మెంట్ తీసుకోవాలి, ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి ఈ విషయాన్ని గుర్తించండి. అలాగే ఇప్పుడు మనం గర్భిణీ స్త్రీలు ముందుగా కొబ్బరికాయ కొట్టవచ్చునా ఈ విషయం తెలుసుకుందాం. ఎందుకంటే గుడికి సెకండ్ ప్రియారిటీ. ఇంట్లో కొబ్బరికాయ కొడుతుంటారు కదా, పండగ వచ్చినా పబ్బం వచ్చినా ఏదైనా శుభకార్యం జరిగినా కొబ్బరికాయ కొట్టాలంటుంటారు. మరి అలాంటి గర్భిణీ స్త్రీలు కొబ్బరికాయ కొట్టవచ్చునా అనేటువంటి విషయంలో ఐదు మాసాల వరకు ఈ గర్భిణీ స్త్రీలు కొబ్బరికాయ కొట్టవచ్చు, దానికి ఎటువంటి దోషం లేదండి, దానికి ఎటువంటి దోషం లేదు. అయితే ఐదు మాసాల తర్వాత వారికి ఆ కొబ్బరికాయ కొడుతున్నప్పుడు ఏదైనా కొబ్బరికాయ వల్ల కుచ్చుకోవడం వల్ల కానీ, అంటే కొడుతున్నప్పుడు ఆ వేలు అందులో కొబ్బరికాయ చిప్పల మధ్యలో ఇరుక్కున్నా, లేకపోతే ఏదైనా దెబ్బ తగిలి నరము కానీ దేనికైనా దెబ్బ తగిలినా ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉంటుంది. కనుక ఐదు మాసాల తర్వాత మనం కొబ్బరికాయని కొట్టడానికి వద్దు అని చెప్తుంటారు. కారణం ఏంటి అంటే ఇప్పుడు శాస్త్రోక్తంగా చెప్పాలంటే వద్దు, అది మంచిది కాదు, ప్రమాదం అని చెప్తారు. ఇప్పుడు మనం సైంటిఫిక్గా చూసినప్పుడు కొబ్బరికాయ కొట్టినప్పుడు ఏదైనా చేతి దెబ్బ తగిలినా, ఏదైనా వెముక ఇరిగినా, అంటే వేలు ఎముక ఇరిగినా, ఏదైనా జరిగినా అయ్యో ఏదో కడుపులో ఉన్న వాళ్ళ యొక్క శిశువు వల్ల ప్రమాదమేమో అన్నటువంటి భావన. రెండవది, ఈ వేలు బొక్క దెబ్బ తగిలినా లేకపోతే కుట్లు పడినా దానికి సరిపడేటువంటి మందులు వేసుకుంటున్నప్పుడు, అంటే పూర్వకాలంలో ఆయుర్వేద మందులు ఉండేవి, అలోపతి మందులు ఎక్కడ మనకి దాదాపు ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం వరకు మనకి అసలు అలోపతి మందులే లేవు.
కేవలం ఆయుర్వేద మందులు మాత్రమే ఉండేవి. ఈ ఆయుర్వేద మందులు పథ్యంతో కూడుకొని ఉంటాయి కాబట్టి అనాది కాలం నుంచి ఇవన్నీ జరిగినప్పుడు, అంటే ఒక గర్భిణీ స్త్రీ లాంటివి చేసినప్పుడు ప్రమాదం జరిగితే వేసుకునేటువంటి మందులు, అంటే ఆ యొక్క ఇబ్బంది నయం కావడానికి, అంటే ఆ దెబ్బ తగలడం నయం కావడానికి ఈ ఆయుర్వేద మందులు చాలా బలమైనటువంటివి. అప్పుడు వేసుకున్న మందులు ఉష్ణాన్ని కలిగిస్తాయి కాబట్టి కడుపులో ఉన్నటువంటి శిశువుకి ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి కొబ్బరికాయ లాంటివి కొట్టకూడదు అంటారు. అలాగే మనకి కూష్మాండ బలి, కూష్మాండ అంటే ఈ యొక్క ఇండ్లల్లో ఉన్నప్పుడు కూష్మాండం గుమ్మడికాయ పగలగొట్టేది కూడా ఆడపిల్లలు గర్భిణీ స్త్రీలు చూడకూడదు అంటారు. ఎందుకంటే కూష్మాండం అనేది, గుమ్మడికాయ అనేది పదహారు మేకల సమానమైనటువంటి బలి ఇచ్చేటువంటి ప్రక్రియ. అందుకనే అనాది కాలంలో గిరిజనులు ఇతర వాళ్ళు మేకల్ని వాటిని బలిస్తుంటారు. అటువంటివి చేయకూడదు, నిషిద్ధము. కనుక కూష్మాండాన్ని అంటే గుమ్మడికాయని ఆ యొక్క గుమ్మం దగ్గర కొట్టేవాళ్ళు దిష్టి తీయడానికి కూడా కూష్మాండ బలి ఇచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి అటువంటివి ఎర్రచందనాన్ని పోస్తారు కనుక, అంటే ఎర్రగా కనపడుతుంది కాబట్టి అది చూడగానే వీళ్ళకేమైనా ఇబ్బంది కలుగుతుందేమో, గర్భస్థమైనటువంటి శిశువు కానీ గర్భిణీ స్త్రీలకు కానీ ఇబ్బంది కలుగుతున్న భావనతోని ఆ కూష్మాండ బలిని కూడా చూడకూడదు అన్నటువంటి విషయం చెప్పబడింది. కాబట్టి ఇంట్లో గుమ్మడికాయలు కొడుతున్నప్పుడు కొబ్బరికాయలు కొట్టడం అనేది మంచిది కాదు అన్న విషయాన్ని మీరు గుర్తించండి. ఇక మూడవది, గర్భిణీ స్త్రీలు దేవాలయానికి వెళ్ళవచ్చునా? మీరు దాదాపుగా మీ ఇంటి పక్క ఉన్నటువంటి దేవాలయాలన్నిటి కూడా, ఇంటి పక్క దేవాలయాలన్నింటి కూడా వెళ్ళవచ్చునండి. దానికి ఎటువంటి దోషం లేదు. తొమ్మిది మాసాల వరకు కూడా వెళ్ళవచ్చును. అయితే దేవాలయాల దగ్గర తప్పకుండా వాహన పూజలు కానీ ఇతరత్ర కొబ్బరికాయలు కొట్టడము, అక్కడ అమ్మోరు వస్తున్నట్టుగా స్వామివారు ఆవహించినట్టుగా కొంతమంది ఒక రకంగా ఊగిపోతుంటారు కొన్ని కొన్ని దేవాలయాల్లో. అటువంటి దేవాలయాలకు వెళ్ళకూడదు. ఎందుకంటే అక్కడ అవతల వాళ్ళ యొక్క ఒక రకమైనటువంటి భిన్నమైన ఒక ఉక్రోషాన్ని వాళ్ళు కనిపిస్తూ కనిపించుకుంటుంటారు. కాబట్టి అమ్మోరు వచ్చిందని, స్వామివారు పూనారని గుమ్మడికాయలు కొట్టడము, మేకల్ని బలివ్వడము లాంటివి చూసినప్పుడు వీళ్ళ గర్భస్థ శిశువు కొద్దిగా మనకి మనసు వికలమయ్యే అవకాశం ఉంటుంది కనుక దేవాలయాలకు వెళ్ళకూడదు అని చెప్తారు. ఇంటి పక్కన ఉన్నటువంటి దేవాలయాలకు వెళ్ళడం కూడా మంచిదే, దానికి ఎటువంటి దోషము లేదు. అయితే దేవాలయం వెళ్తున్నప్పుడు ఆ గంటలు పదే పదే అని కొంతమంది కొడుతూ ఉంటారు, ఠంగ్ ఠంగ్ అని కొడుతూ ఉంటారు. ఆ శబ్దము కూడా లోపల ఉన్నటువంటి శిశువుకి ఒక్కొక్కసారి ఇబ్బంది కలిగిస్తుంది. కాబట్టి పెద్ద పెద్ద శబ్దాలు చేసేటువంటి వైపు కానీ మనం వెళ్ళకూడదు అన్న భావనతో దేవాలయాలకు వెళ్ళకండి అని చెప్పారు. అక్కడ సౌమ్యమైన దేవాలయం అంటే కొన్ని కొన్ని దేవాలయాల్లో గంటను పదే పదే మోగించేటువంటి ప్రయత్నం చేయరు. కాబట్టి అటువంటి చోటికి ప్రశాంతంగా ఉండేటువంటి దేవాలయానికి వెళ్ళవచ్చును. ఇంటి చుట్టూ ఉన్నటువంటి దేవాలయాలకి తప్ప మీరు క్షేత్రానికి వెళ్ళకూడదు, కొండల మీదికి ప్రయాణం చేయకూడదు, తీర్థయాత్రలు చేయకూడదు. ఇది స్పష్టంగా చెప్పబడింది. కాబట్టి గర్భిణీ స్త్రీలు కేవలం ఇంటి పక్కన ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి నమస్కారం చేసుకొని వెంటనే వచ్చేయచ్చు. నెలలు నిండిన తర్వాత కూడా వెళ్ళవచ్చు, దానికి దోషము లేదన్న విషయాన్ని గుర్తించండి. అలాగే కొంతమంది గర్భిణీ స్త్రీలు గృహప్రవేశాల గీత అవతల వాళ్ళు చేసిన వెళ్ళొచ్చారంటే ఇందాక చెప్పాను కదా, కూష్మాండ బలి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అక్కడ హోమాలు యజ్ఞాలు పాలు పంచుకోవద్దని అడుగుతున్నారు దేవాలయాలు కానీ ఇంట్లో కానీ, పనికిరాదు. ఎందుకు పనికిరాదంటే ఆడపిల్లకి ఈ యజ్ఞము దగ్గర యాగం దగ్గర కూర్చున్నప్పుడు వేడి ఉష్ణం బాగా వస్తుందిగా, ఉష్ణం వస్తుంటుంది. అందులో కొన్ని మంత్రాలు చాలా గట్టి మంత్రాలు ఉంటాయి, చాలా మంచి గట్టి మంత్రాలు చెప్తూ ఉంటారు. ఆ సమయంలో ఈ యొక్క లోపల శిశువు కూడా ఒక రకమైన చలనం ఏర్పడుతూ ఉంటుంది. అంటే శిశువు లోపల భయపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదో ప్రకోపంలోనవుతారు. రెండవది ముఖ్యమైనది సైంటిఫిక్గా చెప్పినప్పుడు ఆడపిల్లకి గర్భం ఐదు నెలల తర్వాత ఈ యొక్క మాయ మాను ఏర్పడుతుంది, ఉమ్మనీరు అంటారు, అది ఏర్పడుతూ ఉంటుంది. అప్పుడు మనకి ఈ ఉష్ణం వల్ల ఉమ్మనీరు తొందరగా కరిగి బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఈ గర్భిణీ స్త్రీలు యజ్ఞయాగాది క్రతువులు కానీ చిన్న చిన్న హోమాల్లో కూడా పాలు పంచుకోకూడదు, అది మంచిది కాదు. మరి మా యొక్క సోదరుడి గృహప్రవేశం అవుతుంది స్వామి, మరి నేను వెళ్ళవచ్చునా, నేను మంగళహారతి పెట్టాలి కదా అంటే వెళ్ళవచ్చు. కూష్మాండ బలి అయిన తర్వాత ఇంట్లో గృహప్రదక్షిణ అయిపోయిన తర్వాత తప్పకుండా మీరు ఈ యొక్క ఈ బలి లాంటివి అన్నీ అయిపోయిందంటే కూష్మాండ బలి అయిపోయి కొబ్బరికాయలు కొట్టి అంత అయిన తర్వాత ఒక గంట తర్వాత మీరు వెళ్ళవచ్చును, మీ సోదరుడికి మంగళహారతి పట్టవచ్చును. గర్భిణీ స్త్రీలు తొమ్మిది నెలల వరకు కూడా మీ సోదరుడికి, మీ తండ్రికి, మీ కుటుంబ సభ్యులకి, మీ తల్లిగారింటి వాళ్ళకి తప్పకుండా మంగళహారతి పట్టవచ్చును, దానికి ఎటువంటి దోషము లేదు అన్న విషయాన్ని గుర్తించండి. ఇక్కడ హోమం జరుగుతున్నప్పుడు అంటే మీ తమ్ముడింటికి గృహప్రవేశానికి వెళ్ళారు, ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ యజ్ఞం జరుగుతుంది, దూరంగా ఉండండి. దూరం నుంచే ఒక దాదాపు ఒక పది మీటర్ల దూరం ఉండి దూరం నుంచి నమస్కారం చేసుకొని మీ ఇంటికి వచ్చేసేయండి. ఇక్కడ మీ తల్లిగారింట్లో అయిన యజ్ఞం జరుగుతున్నప్పుడు దూరంగానే ఉండి మీరు నమస్కారం చేసుకుని తప్ప వెళ్ళి అందులో మీరు నవధాన్యాలు వేయండి, రెండు అటుకులు వేయండి, కాస్త బెల్లం వేయండి, మోదకాలు వేయండి అన్నటువంటి విషయంలో మీరు ఎట్టి పరిస్థితి అందులో పాలు పంచుకోకూడదు, మంచిది కాదు. ఈ విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఏది కూడా సైంటిఫిక్గా లేనటువంటి విషయాల్ని టక్కున మీరు యజ్ఞంలో పాలు పంచుకోవద్దు, మంచిది కాదు, ఆడపిల్లకి అరిష్టం కలుగుతుంది, కడుపులో శిశువు ప్రమాదంలో పడతారు అన్నటువంటి భావనని బ్రాహ్మణులు కూడా చెప్పకూడదు. దానికి ఒక సైంటిఫిక్ రీజన్ చెప్పండి, ఎందుకు వెళ్ళకూడదు అనేటువంటి రీజన్ చెప్పడం వల్ల చాలా మంచి ప్రయోజనం ఉంటుంది. ఇందాక మాటల్లో క్షేత్రానికి వెళ్ళొద్దన్నాం. క్షేత్రాలు ఎప్పుడు కూడా కొండలపైన ఉంటుంటాయి, కొన్ని కొన్ని చోట అతి శీతలమైనటువంటి ప్రాంతం ఉంటుంది. వెళ్ళినప్పుడు అక్కడ వాతావరణం ఉన్నటువంటి విభిన్నమైన వాతావరణాల వల్ల వీళ్ళకి అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. తుమ్ములు, దగ్గులు, కడుపు నొప్పి లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. పాదాలకి నొప్పి లేవడము లాంటిది కూడా కనపడుతుంది. కాబట్టి అటువంటి క్షేత్రాలకు వెళ్ళకూడదు. ఇటువంటి దేవాలయాలు మీరు యజ్ఞాలకు కానీ యాగాలకు కానీ దూరంగా ఉండి ప్రయత్నం చేయడం వల్లనే మంచి ప్రయోజనం. కనీసం పది మీటర్ల దూరం ఉంటే నమస్కారం చేసుకోండి తప్ప అనవసరంగా అందులో పార్టిసిపేట్ అవ్వకూడదు అన్న విషయాన్ని తెలుసుకోండి. ఇది ధార్మికమైనటువంటిది, సైంటిఫిక్గా ఉన్నటువంటి విషయం. కాబట్టి ఇలా మీరందరూ కూడా ఇలా వెళ్ళి ఆనందమయ సుఖ జీవనాన్ని పొందుకునే ప్రయత్నం ఉంటుంది. గర్భిణీ స్త్రీలకి మంచి శిశువు పొందుకోవాలనుకున్నప్పుడు తప్పకుండా మీరు అమ్మవారి అష్టోత్తరాన్ని, కృష్ణయ్య అష్టోత్తరాన్ని, అంటే కృష్ణ పరమాత్ముడి అష్టోత్తరాన్ని చదువుకోవడం వల్ల మీకు చాలా మంచి సుఖప్రసవం జరుగుతుంది. ఈ అనవసరమైనటువంటి ఆపరేషన్ లేనటువంటి ప్రసవం జరుగుతుంది. అలాగే మంచి పండంటి సంతానాన్ని పొందుకునేటువంటి అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఇందులో మీకు సందేహం లేదండి. ఇలా మీరు భగవంతుడి నామస్మరణ ఎప్పుడూ చేసుకోవచ్చు. శివుడు, పార్వతి, అమ్మవారు, శ్రీమన్నారాయణుడి, లక్ష్మీదేవి, పద్మావతి తల్లి అందరి అష్టోత్తరాన్ని తప్పక చదువుకోవచ్చు. సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చదువుకోవచ్చు. దానివల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. గర్భిణీ స్త్రీలకి చాలా మంచి శుభకరం, మంగళప్రదమైనటువంటి భగవద్గీత పారాయణం కూడా అత్యంత అనుకూలతను కలిగిస్తుంది. భారతము, భాగవతము చదవడం వల్ల, వినడం వల్ల చాలా మంచి ప్రయోజనం ఉంటుంది. శిశువు సమాజానికి ఉపయోగపడేటువంటి శిశువుని మనం పొందుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఆ పుత్రిక కానీ ఆ పుత్రుడు కానీ అష్టైశ్వర్య ప్రాప్తి ఉండి సుఖజీవనాన్ని పొందుకుంటాడు. ఇటువంటి ధార్మికమైన విశేషాల గురించి తప్పకుండా మీరు మన ఛానల్ని మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మంది చేత సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ kiran sharma.